ఉప్పల్ పిఎస్ పరిధిలో గణేష్ నగర్లో ఒక కేజీ ఓపియం డ్రగ్స్ పట్టివేత. రాజస్థాన్కి చెందిన బాదర్ రామ్ అలియాస్ బహదూర్ గజ్జరర్ ముప్పై రెండు సంవత్సరాలు, రాజస్థాన్ నుండి హైదరాబాద్ ప్రాంతానికి పది సంవత్సరాలుగా ఉంటూ వివిధ ప్రాంతాల్లో టైలర్గా పనిచేస్తున్నాడు. ఉప్పల్ పిఎస్ పరిధిలో గణేష్ నగర్లో ఒక కేజీ ఓపియం డ్రగ్స్ పట్టివేత. రాజస్థాన్కి చెందిన బాదర్ రామ్ అలియాస్ బహదూర్ గజ్జరర్ ముప్పై రెండు సంవత్సరాలు, రాజస్థాన్ నుండి హైదరాబాద్ ప్రాంతానికి పది సంవత్సరాలుగా ఉంటూ వివిధ ప్రాంతాల్లో టైలర్గా పనిచేస్తున్నాడు. ఉప్పల్ పిఎస్ పరిధిలో గణేష్ నగర్లో ఒక కేజీ ఓపియం డ్రగ్స్ పట్టివేత. రాజస్థాన్కి చెందిన బాదర్ రామ్ అలియాస్ బహదూర్ గజ్జరర్ ముప్పై రెండు సంవత్సరాలు, రాజస్థాన్ నుండి హైదరాబాద్ ప్రాంతానికి పది సంవత్సరాలుగా ఉంటూ వివిధ ప్రాంతాల్లో టైలర్గా పనిచేస్తున్నాడు.